BIGGBOSS 8 teluguలో విష్ణుప్రియ పృథ్వీ రిలేషన్ గురించి చాలామంది చెప్పి చూశారు. హౌస్లోకి వచ్చిన వారు స్టేజ్ మీద బిగ్ బాస్ ఓల్డ్ కంటెస్టెంట్స్ మరియు విష్ణుప్రియ వాళ్ళ సిస్టరు వాళ్ళ నాన్న ఎంతో చెప్పారు. కానీ విష్ణుప్రియ మాత్రం నేను నాలాగే ఉంటా, నాకు నచ్చిందే చేస్తా అంటూ వాదించింది. అయితే ఇప్పుడు ఫైనల్గా టికెట్ టు ఫినాలే షీల్డ్ అందించడానికి వచ్చిన శ్రీముఖి విష్ణుప్రియకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. ఒక ఫ్రెండ్గా చెప్తున్నాను, పృథ్వీ నువ్వు ఇష్టం లేదని ఎంత చెప్పినా ఎందుకు వెంటపడుతున్నావు అని అడిగింది శ్రీముఖి. అయితే విష్ణుప్రియ రే అది జస్ట్ ఫ్రెండ్షిప్ రా అని అన్నది. ఓ ఫ్రెండ్షిప్పా, నీ గురించి నాకు తెలియదా అంటూ సెటైర్ వేసింది శ్రీముఖి. సరే అయితే నువ్వే చెప్పు, అయితే నేను ఎలా ఉన్నానో అని విష్ణుప్రియ అడిగింది. దాంతో శ్రీముఖి నువ్వు బయట ఎలా ఉన్నావో లోపల కూడా అలాగే ఉన్నావు. నువ్వు నీకంటే ముందు వేరే వాళ్ళకి పెట్టే తింటావు, అది నాకు తెలుసు. కానీ అప్పుడప్పుడు మన కోసం కూడా ఉంచుకోవాలి అని చెప్పింది. ఆ మాటతో విష్ణుప్రియ అది నా నేచర్ కాదు అని అంది. అందరికీ ఇదే మాట చెప్పి నాకు కూడా అదే మాట చెప్తే కొడతా అంటూ శ్రీముఖి చెప్పింది. తర్వాత సెపరేట్గా రూమ్లోకి తీసుకెళ్ళి మరి నీ ఫీలింగ్స్ని కాస్త కంట్రోల్ చేసుకో. ఈ సీజను స్టార్టింగ్ 2-3 వారాలు చూసినప్పుడు గెలుస్తావేమో అనిపించింది, కానీ ఎక్స్పెక్ట్ చేయకుండానే ఇక్కడి వరకు వచ్చావు. ఆటలో భాగంగా కనెక్షన్స్ ఏర్పడడం, క్లోజ్ కావడం కామన్. కెమెరాల ముందు నువ్వు నాకు ఇష్టం అని చెప్పడానికి ధైర్యం కావాలి. కానీ నీకు నేను చెప్పేది ఏంటంటే ఇంత పెద్ద షోకి నువ్వు వచ్చినప్పుడు అతనితో నీకు ఉండాలని అనిపించినప్పుడు నేను నీ ఫ్రెండ్షిప్ గురించే మాట్లాడుతున్నా. ఈ ఫ్రెండ్షిప్ని నువ్వు కంటిన్యూ చేయాలనుకుంటే ఈ 2 వారాలు వదిలే, ప్లీజ్ నా కోసం వదిలే. ఒక అబ్బాయి నాకు ఇష్టం లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదని అంత డైరెక్ట్గా చెప్తుంటే కూడా నువ్వు ఎందుకు దిగజారిపోతున్నావు? నీకు ఇష్టం లేకపోయినా నీకు నచ్చకపోయినా my love is unlimited, limited less ఇవన్నీ ఎందుకు? నువ్వు ఇస్తున్న ప్రేమకి కాస్త విలువిస్తే నువ్వు ప్రేమించినా పర్వాలేదు, కానీ అవతల నుంచి ఏమైనా ఉందా? ఏ నువ్వు ఎంకరేజ్ చేయకపోతే అతని ఆట అతను ఆడ్డా? అతని గేమ్ అతను ఆడుకుంటాడు. పృథ్వీ నువ్వు ఆడు అంటేనే అతను ఆడుతాడా? ఇవన్నీ ఎందుకు? చేస్తే అందరినీ ఎంకరేజ్ చేయి, ఆ ఒక్క పర్సన్తో ఎందుకు అని చాలా పద్ధతిగా అర్థమయ్యేటట్లు చెప్పే ప్రయత్నం చేసింది శ్రీముఖి. అయితే ఇంత వివరంగా చెప్తే ఎవరైనా సరే కాస్త ఎందుకు చెప్తున్నారా అని ఆలోచిస్తారు. కానీ విష్ణుప్రియ మాత్రం శ్రీముఖి చెప్పేదంతా వినేసి హిహిహి అని గట్టిగానే నవ్వేసింది. కానీ తర్వాత పృథ్వీకి వెళ్ళి ఇక మీదట నేను పర్సనల్గా ఆడాలనుకుంటున్నానని చెప్పింది. అయితే పృథ్వీ నేను వద్దన్నానా, నీ గేమ్ నువ్వు ఆడుకోని నేను ఎప్పుడో చెప్పాను, నాకు ప్రయారిటీ ఇమ్మని నేను ఎప్పుడూ కూడా నీకు చెప్పలేదు అంటే గట్టిగానే చెప్పాడు. అయితే విష్ణుప్రియ ఇక మీదట ఎలా ఆడుతుందో చూడాలి మరి.